I Bomma ravi కేసులో పోలీసులకు వాళ్ళు ఎంత ఇన్వెస్టిగేట్ చేస్తుంటే పోలీసులకు సరికొత్త విషయాలు అయితే వాళ్ళకు తెలుస్తున్నాయన్నమాట. ఇందులో ఒక విషయం ఏంటంటే, I Bomma ravi డైరెక్ట్గా ఎక్కడ కూడా పైరసీ చేయకుండా టెలిగ్రామ్లలో, మూవీ రూల్స్లో, తమిళ్ ఎంబీ ఇలాంటి వాళ్ళను సంప్రదించి వాళ్ళ దగ్గర నుంచి సినిమాలు అయితే కొనుక్కునేవాడు. ఆ సినిమాలను మనోడికి తెలిసినటువంటి టెక్నాలజీ, ఏఐ సహాయంతో వాటిని ఇంకా హెచ్డి ప్రింట్లుగా మార్చి వాటిని ఐబొమ్మ బొప్పం సైట్లలో పెట్టేవాడు. అలాగే ఆ వెబ్సైట్కు ఉన్నటువంటి బెట్టింగ్ యాప్స్ ద్వారా మనోడు దాదాపు 20 కోట్లకు పైన సంపాదించినట్టు పోలీసులు అయితే గుర్తించారు. ఎక్కువ వివరాలన్నీ కూడా మనోడు సర్వర్లన్నీ కూడా విదేశాల్లో ఉండడంతో చాలా వరకు వీళ్ళు ఇంట్రాగేషన్ చేయలేకపోతున్నారు అనమాట. ఇంకా మరిన్ని వివరాలు త్వరలో బయటకు వస్తాయి.